ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి పదమూడవ తేదీన తులారాశి వారికి ఒక అదృష్టం అనేది వస్తుంది. అలాగే ఆర్థికంగా ఈ విధంగా లాభాలు రాబోతున్నాయి. వీరు ఎన్నడూ చూడని డబ్బు ఇప్పుడు చూస్తారు. కాబట్టి రాజ్యాధిపతి అయిన శుక్రుడికి ఈరోజు చాలా ఇష్టమైన రోజు. కాబట్టి మీకు అందం, కళలపై ఎక్కువ శ్రద్ధ పెరుగుతుంది. అలాగే ఆసక్తి కూడా పెరుగుతుంది. అదేవిధంగా చాలా సంపాదించాలని ఆశలు కూడా పెరుగుతాయి. అలాగే మంచి అవకాశాలు వస్తాయి. అవకాశాలని ఎలాంటి అవకాశాలైనా మీరు సద్వినియోగం చేసుకుంటారు. ఖచ్చితంగా సంపాదించాలని ఆశలు ఎక్కువగా పెరుగుతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయము ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా రోజుల్లోనే పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్య మరియు భర్త, నరదృష్టి, వాస్తు, కోర్టు వ్యవహారాలు, black magic, sex, real estate, మానసిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా మీకు పరిష్కారం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. పై కనిపిస్తున్న సమస్యలకు మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ గురువు గారికి కాల్ చేయండి. పరిష్కారం వెంటనే చూపబడును. తులారాశి వారి జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒక్కోసారి చాలా అవకాశాలు వస్తాయి. మరొకసారి ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులను పెడుతుంది. సారి ఎండలా దహిస్తుంది, మరోసారి నీడలా చల్లగా ఉంటుంది. కానీ ఈ తులారాశి వ్యక్తులు ఎప్పుడూ ఒకేలా ఉంటారు. సంతోషం వచ్చినా కష్టం వచ్చినా వీరు బ్యాలెన్స్గా ఉంటారు. శనీశ్వరుడు మీకు అంతా మంచి చేసి వెళ్ళాడు కాబట్టి శనీశ్వరుడు దీవెన మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఆరవ స్థానంలో శనీశ్వరుడు ఉండడం వలన మీకు లాభస్థానంగా మారుతుంది. కాబట్టి ఆర్థికంగా ఎన్నో విధాలుగా లాభాలు వస్తాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో సక్సెస్ అనేది కనిపిస్తుంది. ఆ క్షణమే మీ తలరాత తనకు తానే మారుతుంది. కాబట్టి తులారాశి వ్యక్తులు చాలా మంచివారు. అందులో సహాయం చేసే గుణం వీరికి ఎక్కువగా ఉంటుంది. పదమూడవ తేదీన దరిద్రం అనేది మీ గడప దాటి వెళ్తుంది. ఎందుకంటే శనీశ్వరుడు మీకు మంచి చేసి వెళ్ళాడు కాబట్టి లక్ష్మీదేవి వస్తుంది. ఆవిడ వల్ల మీకు ఎంతో అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. నాలుగా మీరు అనుభవిస్తున్న నరకయాత్రలకు ఇప్పుడు ముగింపు చెప్పబడుతుంది. ఇప్పుడు మీకు ఒక పెద్ద మార్పు రాబోతుంది. ఆ మార్పు అసలు అంతు చిక్కని మార్పు. ఎందుకంటే ఎంతో కష్టాలు, నష్టాలు, బాధలు చూశారు. అలాగే ఎన్నో కన్నీళ్లు చూశారు. కానీ ఇలాంటి మార్పు వల్ల ఆర్థికంగా ఎన్నో విధాలుగా లాభాలు వస్తాయి. ఆర్థికంగా డబ్బు చూస్తారు. ఆనందపు కన్నీళ్లతో మీ మనసు కించే అద్భుతమైన గడియలు ఇవి. కాబట్టి తులారాశి వ్యక్తులకు మంచి అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అస్సలు వృధా చేసుకోవద్దు. సమయాన్ని వృధా చేసుకోకండి. ఇకపోతే తులారాశి వారికి వ్యాపారపరంగా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగపరంగా ఎలాంటి అవకాశాలు ఉన్నా మీరు వాటిని వదులుకోకండి. అలాంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి ఇప్పుడు మీకు శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే శుక్రుడు అనుకూలంగా ఉండడంతో మీ ప్రేమ అనేది చాలా మాధుర్యంగా అందంగా ఉంటుంది. అలాగే వారి ప్రేమలో సంతోషంగా గడుపుతారు. జనవరి పదమూడవ తేదీన ప్రేమ జీవితం ఎలా ఉంటుందంటే వీరు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవాలని ప్రయత్నిస్తారు. అలాగే కాస్త ప్రేమ కోసం ఖర్చు ఎక్కువగా పెడతారు. అలాగే దానిలో ఆ ఖర్చులో ఆనందం కనిపిస్తుంది. ఎక్కడికైనా దూర ప్రయాణాలు చేయాలని ఈరోజు నిర్ణయించుకుంటారు. ఆ ప్రయాణంలో జీవిత గమనం ఎలా ఉంటుంది, అదేవిధంగా వీరు భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఏం చేస్తే ప్రేమ అనేది సక్సెస్ అవుతుంది, అలాగే భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకోవడంలో ఇద్దరూ పోటీ పడతారు. దానివల్ల సంతోషమైన జీవితం గడుస్తుంది. అలాగే వివాహానికి త్వరగానే దారితీస్తారు. రోజు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా సమయం గడపాలని అనుకుంటారు. అలాగే గడుపుతారు. అలాగే గతంలో చేసిన అప్పులన్నీ ఇప్పుడు తీర్చడానికి ప్రయత్నిస్తారు. పాత బాకీలు అన్నీ తీర్చడానికి ఈరోజు మొదలు పెట్టండి. త్వరలోనే మీ పాత బాకీలు తీరిపోతాయి. ఇకపోతే వ్యాపారంలో ఎలాంటి పెట్టుబడులు పెట్టాలనుకున్నా ఏ రోజైనా మంచి రోజు. ఎందుకంటే మీ చుట్టూ సానుకూల సమయం ఉంటుంది కాబట్టి మీకు వాతావరణం అంతా అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి సమయంలోనైనా మీరు పెట్టుబడులు పెట్టవచ్చు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆ పెట్టుబడులకు అధిక లాభాలు వస్తాయి. మీరు నమ్మి వదిలేసుకున్న బాకీలు, రావాల్సిన ఆస్తులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎస్ మరియు ఆర్ అనే అక్షరం వ్యక్తులతో వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఎందుకంటే వీరు చాలా మంచివారు. తులారాశి వ్యక్తులు మంచి కోరే వ్యక్తులు కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీ మంచి కోరుకునేవారు కాబట్టి వారు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకే, పూర్తిగా ఎవ్వరినీ నమ్మకండి. వారు మంచివారే, కానీ మీ మనసు కూడా ఎలా ఉంటుంది, మీ ఆలోచన ఎలా ఉంటుంది, మీ ఆలోచన తత్వంకి వారికి సరిజోడి అవుతుందా లేదా అని ఒకసారి ఆలోచించండి. చాలా తప్పులు చేశారు. అవి ఎలాగంటే స్నేహితులను పూర్తిగా అందరినీ నమ్మారు. అదేవిధంగా వారి కోసం ఎంతైనా ఖర్చు పెట్టారు. వారి కోసం అస్సలు వెనుకాడకుండా ముందుకు వెళ్ళారు. కానీ వారిలో కొంతమంది మంచివారు ఉన్నారు, మరికొంతమంది చెడువారు ఉన్నారు. మిమ్మల్ని ఉపయోగించుకొని వదిలేసిన రకం కూడా ఉన్నారు. వారెవరో మీకు తెలిసినా వారిని మీరు క్షమిస్తారు. అని మళ్ళీ వారి కోసం అనవసర ఖర్చు పెట్టకండి. ఎందుకంటే గతంలో ఎన్నో కష్టాలు, బాధలు చూశారు. ఆర్థికంగా ఎన్నో నష్టాలు చూశారు. చేతిలో ఒక్క రూపాయి లేని సమయం కూడా చూశారు. అలాగే మీ స్నేహితులను నమ్మి ఎంతో ఖర్చు పెట్టారు. అదేవిధంగా ఈ రోజున మళ్ళీ అలాంటి తప్పు చేయకండి. మిమ్మల్ని ఇష్టపడే స్నేహితుల కోసం ఎంతైనా ఖర్చు పెట్టవచ్చు. ఎందుకంటే వారు అత్యాశ పడరు. మేము మీ గురించి మంచిగా ఆలోచిస్తారు. మీ డబ్బు కోసం ఆశించరు. కాబట్టి వారికి అత్యవసరమైతేనే మిమ్మల్ని అడిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారి కోసం ఖర్చు పెట్టవచ్చు. అలాగే మీ కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా పెరుగుతాయి. ఈ రోజు నుండి ఖర్చు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించి అడుగు వేయండి. వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగంలో మంచి అవకాశాలు, ప్రమోషన్లు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా ఎలాంటి లాభాలు ఉన్నా వాటిని అవకాశాలుగా ఉపయోగించుకోండి. అదేవిధంగా ప్రేమ వ్యవహారాలు చాలా అందంగా, ఆనందంగా సమయం గడుపుతారు. అదేవిధంగా ప్రేమలో మిమ్మల్ని ఎవరూ మోసం చేయలేరు. ఎందుకంటే మీ ప్రేమ చాలా నిజాయితీగా ఉంటుంది. కాబట్టి ప్రేమలో ఎవ్వరూ మోసపోరు. ముఖ్యంగా తులారాశి వ్యక్తులు ప్రేమ అంటే చాలా అదృష్టం. వారి ప్రేమ దొరకడమంటే పెట్టి పుట్టాలి. అలాగే రోజు మంచి చెడుల గురించి ఆలోచిస్తారు. ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మంచి చెడులు ఆలోచించి ముందడుగు వేస్తారు. కుటుంబం కోసం మరింత ఎక్కువగా ఆలోచిస్తారు. వారి కోసం ఎంతో కష్టపడతారు, శ్రమిస్తారు. చిన్న వృత్తుల్లో ఉన్నవారైనా చాలా సంతోషంగా ఉంటారు. అలాగే మంచి అవకాశాలు వస్తాయి. అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఎందుకంటే కుటుంబ బరువు బాధ్యతలు మీపై ఉంటాయి. కాబట్టి ఎలాంటి కష్టమైనా సంతోషంగా స్వీకరించండి. ఖచ్చితంగా లాభాలు మీ వెంటే వస్తాయి. ప్రేమ చాలా ఆనందాన్నిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది.